కానీ చాలామంది ఇలా నెగిటివ్ ఎనర్జీస్ రావద్దు అని కాళ్ళకి నల్లదారం కట్టడం, చేతికి ఏవో దిష్టి తాడులు కట్టడం ఇవన్నీ చేస్తుంటారు కదా.
ఇప్పుడున్న జనరేషన్లో ఫ్యాషన్ అయింది అది. ఇది ఏం చేయాలంటే నల్లదారం అనేది ఎవరికైతే వాళ్ళు మాత్రమే కట్టుకోవాలి. లేడీస్ అయితేనేమో కట్టుకోవాలి, జెంట్స్ అయితేనేమో కట్టుకోవాలి కాదు.
మీరు ఇందాక అన్నట్లు తరచూ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి అని చెప్పేసి అన్నారు, దానికి కూడా ఈ నెగిటివ్ ఎనర్జీయే కారణం అంటారా?
అలాంటి వ్యక్తులకు నల్లదారము లేడీస్కి అయితే కట్టాలి, జెంట్స్కి అయితే కట్టాలి.
జిల్లెడ్ చెట్లు ఉంటే నెగిటివిటీ అండి అది?
నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ ఉంటుందో అక్కడనే జిల్లెడ్ చెట్టు ఉంటుంది.
Hi hello viewers, welcome to our channel. నేను మీ శ్వేత. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు famous astrologer, Nakshathraa Jyothishyalayam founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నాను.
కానీ చాలామంది ఇలా నెగిటివ్ ఎనర్జీస్ రావద్దు అని కాళ్ళకి నల్లదారం కట్టడం, చేతికి ఏవో దిష్టి తాడులు కట్టడం ఇవన్నీ చేస్తుంటారు కదా, మరి దానివల్ల ఏమైనా యూజ్ ఉందంటారా లేదంటారా?
ఇప్పుడున్న జనరేషన్లో ఫ్యాషన్ అయింది అది.
ఆహా, అది ఇంతకు ముందు నుంచి ఉన్నది కాదా అండి నల్లదారం నల్లతాడులు కట్టడం ఇవి?
అంటే ఉండే ఒకప్పుడు పూర్వం ఉండే, అంటే మనము మన తాత ముత్తాతలు చేసినవన్నీ ఇప్పుడు ఫ్యాషన్కి వచ్చేసినాయి.
అవును.
అది నల్లదారం అనేది కాళ్ళకు కడుతురు, చేతులకు కడుతురు. ఇది ఏం చేయాలంటే నల్లదారం అనేది ఎవరికైతే శనిగ్రహం బాగుండదో వాళ్ళు మాత్రమే కట్టుకోవాలి.
ఆహా, అందరు కట్టుకోకూడదు.
లేడీస్ అయితేనేమో ఎడమ కాలుకు కట్టుకోవాలి, జెంట్స్ అయితేనేమో కుడి చేతికి కట్టుకోవాలి, కాలుకు కాదు.
ఓకే,
అందరు కాళ్ళకు కట్టేసుకుంటారు పలుపుతాళ్ళలాగా నల్లదారాలు. నువ్వు కట్టుకున్నావు, నేను కట్టుకున్నాను, నేను కట్టుకున్నావు, నువ్వు కట్టుకున్నావు.
అంతే. అవును.
అయితే ఇలా రెండు గ్రహాలు, ఒకటి శనిగ్రహము, ఒకటి కేతు గ్రహము. శనిగ్రహం బాగాలేకపోతేనే డబ్బు సమస్య, మెంటల్ టెన్షన్ ఉంటుంది. అది కొద్దిగా కంట్రోల్ కావాలనుకుంటే లేడీస్ అయితేనేమో ఎడమ కాలుకి నల్లదారం కట్టేసుకోవాలి. శని బాగాలేకపోయినా, కేతు గ్రహం బాగాలేకపోయినా. కేతు గ్రహం బాగాలేకపోతేనేమో నిరాశ నిస్పృహలు ఉంటాయి, ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉండదు. శనిగ్రహం బాగాలేకపోతే మెంటల్ టెన్షన్ ఉంటుంది, డబ్బు సమస్య ఉంటుంది, ఎప్పుడు అనారోగ్య సమస్య వస్తుంటే యాక్సిడెంట్లు అవుతుంటాయి
యాక్సిడెంట్లు అయితే
శని బాగాలేకపోతే. ఇక కేతు బాగాలేకపోతే నిరాశ, వేస్ట్ లైఫ్, వేస్ట్ బతుకు, వాడు గట్లనే ఇట్లా అనుకుంటారు, ఎప్పుడు నిరాశతో ఉంటాడు. అలాంటి వ్యక్తులకు నల్లదారము లేడీస్కి అయితే ఎడమకాలు కట్టాలి, జెంట్స్కి అయితే కుడి చేతికి కట్టాలి. కడితే వాళ్ళకు కొంచెం కంట్రోల్ అవుతుంది. ఎట్లా దెబ్బ తాగి తగిన తేనె రుద్దినట్టు, ట్యాబ్లెట్ వేసినట్టు కాదు, ఆయింట్మెంట్ పెట్టినట్టు కాదు, తేనె రుద్దినట్టు.
ఓకే
దెబ్బ తాగినప్పుడు కొద్దిగా తేనె కాలు తగిన బర్ణల్లాగా తేనె పెడితే తగిన కొద్దిగా ఉపశమనం అవుతుంది చూడు, ఆ టైపు టెన్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది, టెన్ ట్వంటీ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది.
ఓకే.
అలానే కానీ తెలియక అందరూ దారాలు కట్టేసుకుంటారు. అవసరం లేని కూడా నల్లదారం నువ్వు కట్టుకుంటే డబ్బు సమస్య వస్తుంది, యాక్సిడెంట్లు అవుతాయి, మెంటల్ టెన్షన్ పెరుగుతుంది, ఇక ఆ శరీరంలో ఆర్గాన్స్ ఫెయిల్ అవుతాయి, లేనిపోని ఇబ్బందులు వస్తాయి. కాబట్టి అందరూ తెలియకుండా నువ్వు కట్టినావా నేను నేను కట్టినా అని అందరూ, మీరు నేను మ్యాక్సిమం చూసినా ఆ లేడీస్ అందరూ కట్టుతారు ఎడమకాలకి నల్లదారం.
అవును.
వాళ్ళని చూసి ఈ మధ్య జెంట్స్ కట్టుకుంటారు ఎడమకాలు కానీ, ఎడమకాలకే కడతారు వాళ్ళు కూడా నల్లదారం.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కట్టినా మేము కడతాం, కట్టేసుకుంటారు దారం.
అంతే. హ్మ్.
ఇంకా ఇంకొక విచిత్రం ఏంటంటే నేను చూసింది, ఈ మధ్య బ్యాండేజ్ తయారు చేసి నల్లదారాన్ని, దానికి రెండు పూసలు ఉంటాయి, ఈ కొంత ఏవో క్లిప్ ఉంటుంది, అవి పెట్టేసి అందరు క్లా కాలుకి వేసేసుకుంటారు.
అవును.
ఉత్త నల్లదారం కట్టుకుంటే కొంత కంట్రోల్ అవుతుంది, మంచిగా ఉంటుంది. ఈ క్లిప్పు తయారు చేసి బ్యాండేజ్ లాగా తయారు చేసి షాప్లో కొనుక్కొని వేసుకునేది అస్సలు వేసుకోవద్దు.
హ్మ్.
అది ఫుల్ నెగిటివ్ ఎనర్జీ. దానిలో తయారు చేసిన వాడు వేసే పూసలు, దానికి ఉండే దారము అవన్నీ నెగిటివ్ ఎనర్జీ ఉన్నాయి. అవి వేసుకుంటే వీళ్ళకు మంచుకున్న వాళ్ళు ఇంకా చెడు అవుతుంది. వాళ్ళు ఏమంటారు అంటే ఇది మీకు మీద ఉన్న దిష్టి పోనీకే, మీకు దిష్టి తగలకుండా మీరు బాగా చదువుకోవడానికి, ఎదుటి వాళ్ళ యొక్క నజర్ మీ మీద ఉండకుండా అని చెప్పి పేరు పెట్టి అమ్ముతారు ఆ వస్తువును, ఆ నల్ల బ్యాలే బ్యాండేజ్ కాలుకేసుకునేది.
అవును.
కాబట్టి ఎవరు కూడా ఆ బ్యాండేజ్ కొనుక్కోవద్దు, కాళ్ళకి వేసుకోవద్దు. ఎవరైనా వేసుకుంటే తీసేయండి. కావాలంటే నల్లదారం కట్టుకోండి. అది కూడా మీకు శని దశ నడుస్తున్నా, శనిగ్రహం బాగాలేకపోయినా, కేతు దశ నడుస్తున్నా దారమే కట్టుకోవాలి నల్లదారము, లేకపోతే కట్టుకోవద్దు. అందరూ అది పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. మీకు తెలియదు, ఇది కాలికి దారం వేసుకున్నాక నాకు ప్రాబ్లం వచ్చిందని. లేడీస్కి అయితే అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయి.
ఓ
లేడీస్ చాలా సెన్సిటివ్ బాడీ వాళ్ళది.
హ్మ్.
ఊకనే ఇప్పుడు గర్భసంచి ప్రా అవన్నీ వస్తుంటాయి అన్నట్టు, వాళ్ళకు సమస్యలు వస్తాయి. అది కాలుకి ఆ దారం వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అనవసరంగా మైండ్ డిస్టర్బ్ అవుతుంది, అంటే మెంటల్గా డిస్టర్బ్ అవుతారు. అది కాలుకి వేసుకున్న కాడ నుంచి correct twenty four hours start అవుతుంది మెల్లగా. మీకు ఎవరికి బాగా డిస్టర్బ్ ఇబ్బంది ఉంటే కాలుతో దారం తీసేయండి, తీసేస్తే ఎమ్మడే మీకు కంట్రోల్ అయిపోతుంది.
ఓకే.
ఇరిటేషన్ వస్తుంది, కోపం వస్తుంది, భయం అవుతుంది, ఇవన్నీ అవుతుంటాయి.
హ్మ్.
అయితే డబ్బు సమస్య బాగున్న వాళ్ళు నల్లదారం కట్టుకొని ఎంబడే మీకు కంట్రోల్ అవుతుంది, అనేది కొంత రిలీఫ్ అవుతారు, ఉపశమనం అవుతుంది. దారం ఉన్నా కూడా అలాంటి సమస్యలు ఉంటే దారం తీసేయాలి, కాలుకున్న దారం కానీ చేతుకున్న దారం తీసేస్తే అది ఉపశమనం అవుతుంది.
ఓకే.
షాప్లలో అమ్మేటి నల్ల దారం కానీ బ్యాండేజ్ కానీ అస్సలు కట్టుకోవద్దు, అదంతా నెగిటివ్ ఎనర్జీ, అసలు దాన్ని వేసుకోకపోవడమే బెస్ట్.
హ్మ్.
నైంటీ పర్సెంట్ ఇప్పుడు ఆ బ్యాండేజీలు కొనుక్కొని వేసుకుంటారు. అంటే సింపుల్గా ఇట్లా కాలుకు దొరుకోవచ్చు, ఇట్లా అనేస్తే క్లిప్ లాగా ఉండిపోతుంది, డిజైన్ లాగా ఉంది.
అవును. అవును.
అందరి పట్టు ఉన్న యూత్ అంతా జనరేషన్ అంతా డిజైన్ మెయింటైన్ చేస్తారు, టెక్నాలజీ వాడుతున్నారు.
అవును.
కానీ ఆ టెక్నాలజీ చెడు ఉంది. కాబట్టి మీరు మామూలు దారం కట్టుకోండి, ఇలా కట్టుకుంటే మీకు ఇబ్బంది పోతుంది.
తెలియక. మీరు ఇందాక అన్నట్లు తరచూ యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి అని చెప్పేసి అన్నారు. దానికి కూడా ఈ నెగెటివ్ ఎనర్జీయే కారణం అంటారా?
నెగిటివ్ ఎనర్జీ అన్నిటికీ మూలం.
ఓకే.
నెగిటివ్ ఎనర్జీ లేకుండా ఉంటే ఇప్పుడు ఇగో నేను వచ్చిన మన దగ్గర కూర్చున్నా నాలుగు దిక్కుల నాలుగు రాళ్ళు పెట్టేసుకున్నా. ఇది అంటే మన ఆఫీసులో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే నా మీద ఎఫెక్ట్ పడకుండా మనం డిస్టర్బ్ చేసే మాట్లాడినవు కొద్దిసేపు కానీ మనం మాట్లాడలేకపోతాం.
అవునవును. హ్మ్.
ఎందుకంటే ఆ ఇంపాక్ట్ మన మీద పడుతుంది.
అంటే అది మీ ఒక్కరికే ఉంటుందా? ఆ సరౌండింగ్స్లో ఉన్న అందరు?
ఈ రూమ్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఎటు పది ఫీట్లు కవర్ చేస్తుంది.
ఓకే. ఓకే.
నాలుగు ఈ గది మొత్తానికి నాలుగు పెట్టేసిన గదిలో ఉన్న వాళ్ళకు ఎనర్జీ అనేది ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనకు యాక్సిడెంట్లు అవుతాయి, పర్టికులర్గా ఒకటే ప్లేస్లో యాక్సిడెంట్లు అవుతాయి ఎప్పుడు. ఎప్పుడైనా మీరు చూడండి, ఎవరైనా ప్రయాణం చేసేటప్పుడు ఇక్కడ యాక్సిడెంట్ ఏరియా అని బోర్డు రాసి పెడతారు.
అవును.
అది మూలమలుపు లేకున్నా సరే యాక్సిడెంట్ అవుతుంది ఆడ. అక్కడ ఏమవుతుంది అంటే భూమి లోపల నె నెగిటివ్ లైన్స్ ఉంటాయి.
ఓకే.
అంటే వాటర్ లైన్స్ కానీ బ్లాక్ స్టోన్ కానీ ఉంటుంది అక్కడ.
Black stone.
Black stone కానీ వాటర్ లైన్స్ కానీ మీరు మామూలుగా ఎవరైనా సరే మీరు గమనిస్తే అక్కడ జిల్లెడ్ చెట్లు ఉంటాయి ఫుల్గా. ఆ ఏరియా యాక్సిడెంట్ అయ్యే ఏరియాలో చూడండి మీరు, జిల్లెడ్ చెట్లు విపరీతంగా కనబడతాయి మీకు.
జిల్లెడు చెట్లు ఉంటే నెగిటివిటీ అండి అది?
నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ ఉంటుందో అక్కడనే జిల్లెడ్ చెట్టు ఉంటుంది.
ఆహా! ఓకే.
జిల్లెడ్ చెట్టు ఉంటుంది కంపల్సరీ ఆడ. మీరు చూస్తే కొన్ని పది ఇరవై ముప్పై చెట్లు కనబడతాయి అక్కడ ఆ ఏరియాలో, అట్టకెళ్ళ కనబడతాయి.
ఓకే.
అయితే ఈ రోడ్డు ఇక్కడ నుంచి వంద మీటర్లు ఐదు వందల మీటర్లు హాఫ్ కిలోమీటర్ వరకు కూడా మనం పోతే అక్కడ ఏదో ఏరియాలో ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతుంటుంది. ఎక్కడైతే యాక్సిడెంట్ అయితే అక్కడ జిల్లెడ్ చెట్టు కంపల్సరీ ఉంటుంది. అంటే ఆ ఏరియాలో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు. నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఏమవుతుందంటే మనం సైకిల్ మీద పోతున్నా, బైక్ మీద పోతున్నా, కార్లో పోతున్నా, ఆ ఏరియా పోగానే ఆ నెగిటివ్ ఎనర్జీ ఏం చేస్తుంది అంటే మనిషి యొక్క మైండ్ని కంట్రోల్ చేస్తుంది. అది అది డిస్టర్బ్ చేసి అన్కాన్షియస్ చేస్తుంది. అంటే ఏమైందో తెలియదు. అంటే కొద్దిసేపు మనకు ఏదైనా దెబ్బ తాకితే ఏమైందో అర్థం కాదు చూడు, అట్లా కొద్దిసేపు ఏమైందో అర్థం కాదు.
అన్కాన్షియస్ ఉంటుంది.
అర్థం కాక ఏమవుతుంది, మైండ్ పనిచేయదు, మన యొక్క మెదడు అనేది పనిచేయదు కొద్దిసేపు ఆ ఏరియా పోగానే.
అవును.
అప్పుడు ఎవరికో గుద్దడము, మనమే కింద పడిపోవడము లాంటివి జరిగి యాక్సిడెంట్ అవుతుంది. ప్రతి అరే ఎవడొచ్చినా ఈడ పడి చచ్చి ఈయన పడి చనిపోతున్నారు అంటారు, లేదా కింద పడి దెబ్బలు తాకించుకుంటున్నారు. పర్టికులర్గా ఏదైనా హైవే రోడ్డు కానీ మన ఊర్లో పోతే పోయే రోడ్లు కానీ వీటిలో మొత్తం ఎక్కడ పోయినా ఒకే దగ్గర యాక్సిడెంట్ అవుతుంటుంది పర్టికులర్ ఒక ప్లేస్లో, ఇక్కడ నుంచి అక్కడ ఆ రోడ్లోనే. అలా కావడం కారణం ఏంటంటే ఆ ఏరియాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ భూమి లోపల ఉండే.
ఓకే.
అయితే మనం ఈ నెగిటివ్ ఎనర్జీ తోటి తప్పించుకోవాలంటే ఏం చేయాలంటే మ్యాక్సిమం ఇప్పుడు అందరు కార్లు కొనుక్కున్నారు, కార్లలో తిరుగుతారు. అప్పుడు ఏం చేయాలంటే మనము కారులో గివ్ ఒక రెండు రాడ్లు పెట్టుకోవాలి. అంటే డ్రైవింగ్ డ్రైవింగ్ చేసే అతని సీట్ కింద ఒకటి, డ్రైవర్ పక్కన కూర్చునే సీట్లో ఒకటి, అంటే సీట్ కింద ఈ రాడ్స్ రెండు పెట్టేసుకుంటే ఏమైందంటే మనం ఎక్కడ ప్రయాణం చేస్తున్నా కానీ ఇవి ఏం చేస్తాయంటే ఇట్లా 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 ఒకటి నిలువు ఒకటి అడ్డం ఇట్లా పెట్టేసేయాలి డైరెక్షన్.
ఓకే.
ఒకటి ఒకటి తూర్పు పడమర, ఒకటి ఉత్తర దక్షిణం, ఇట్లా కవర్ ఒకటి ఇటు వచ్చే లైన్ ఒకటి కవర్ చేసి, ఇటు వచ్చే లైన్ ఒకటి కవర్ చేసి మనం ఎక్కడ ఇట్లా ప్రయాణం చేస్తున్నా అని కార్లో కానీ బైక్లో, అంటే బైక్లో అంటే స్కూటీలో పెట్టుకోవచ్చు, కార్లో పెట్టుకోవచ్చు, బస్సులో పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇవి పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం ఎక్కడ ప్రయాణం చేస్తున్నా కానీ నెగిటివ్ ఎనర్జీ అనేది అందులో కూర్చున్న మనిషి దగ్గరకు రాదు. అంటే మనిషి మీదకి రాకుండా ఇది కంట్రోల్ చేస్తుంటుంది.
మనం కొన్ని ప్లేసుల్లో వచ్చి గంటలు గంటలు కారు ఆపాల్సి వస్తుంది, బస్సు ఆపాల్సి వస్తుంది, బైక్ ఆపాల్సి వస్తుంది. అప్పుడు ఏమైతే అవన్నీ ఎనర్జీతోటి మనం ఇబ్బంది పడతాం. ఇది ఏం చేస్తా అంటే ఆ ఎనర్జీ మనిషి మీద ఎఫెక్ట్ పడకుండా చూసి యాక్సిడెంట్ కానియదు.
ఓకే.
లేకపోతే యాక్సిడెంట్ ఖచ్చితంగా అవుతుంది. మనం తరచూ యాక్సిడెంట్లు అవుతుంటే వానికి శనిగ్రహమైనా బాగుండదు, నెగిటివ్ ఎనర్జీ కారణంగా యాక్సిడెంట్ అవుతుంది. మీరు బాగా చూసుకోండి, మీరు యాక్సిడెంట్ అయిందన్న జిల్లెడ్ చెట్లు ఉన్నా, మళ్ళీ మళ్ళీ ఒకటే ప్లేస్లో అందరికీ యాక్సిడెంట్లు అవుతున్నా, ఆ ఏరియాలో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు మీరు అక్కడ ప్రయాణం చేస్తుంటే మీకు అలాంటి ఇబ్బందులు అవుతుంటే మా దగ్గరకు వచ్చి ఇవి ఒక రెండు రాడ్లు తీసుకొని మీ కార్లో పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు యాక్సిడెంట్లు అనేటివి కాకుండా ఉంటుంది. అలా మీకు మంచిగా ఉండాలా, మొత్తం మీరు మంచిగా ఉండాలంటే నాలుగు రాడ్లు మెయింటైన్ చేయండి. ఎప్పుడు ఇంకా పెట్టుకొని తిరగాలి. మీరు హోటల్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా నాలుగు రాడ్లు పెట్టుకొని ప్రయాణం చేస్తుంటే మీకు అనారోగ్య సమస్య రాదు, యాక్సిడెంట్లు కావు, మీరు బాగుంటారు, డబ్బు బాగా సంపాదిస్తారు.
ఏ రకమైన నెగిటివ్ ఎనర్జీ వాళ్ళ దగ్గరికి రాదు,
దగ్గరికి రాదు. ఇది పాజిటివ్ రిలీజ్ చేస్తుంది, నెగిటివ్ని కంట్రోల్ చేస్తుంది. మనం పాజిటివ్ అంటే ఇబ్బంది రాదు.
అవును. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you గురుగారు.